హాయ్ అండి అందరికీ, welcome back to my channel Druvajashvita telugu vlogs. ఇది ఆదివారం నాడు వ్లాగ్ అండి. చాలా లేట్ అయిపోయింది. అంటే వ్లాగ్స్ లేట్ లేట్గానే వస్తున్నాయి కదా, నేను 2-3 డేస్కి ఒక్కొక్కసారి పెట్టగలుగుతున్నాను. అప్పుడు వీడియో ఇప్పుడు వచ్చిందనమాట. సండే కదా అని చెప్పి చాలా లేట్గా లేచామండి. మార్నింగ్ లేచాక పిల్లలిద్దరికీ అయితే వేసి పెట్టేశాను. ఇప్పుడైతే నేను వేసుకుంటున్నాను. టీ కూడా పెట్టుకు తాగేసాను. తర్వాత అయితే జాస్విత పని కూడా చూసుకుని దాన్ని పడుకున్నాక అప్పుడైతే మధ్యాహ్నం వంటలోకి అయితే రెడీ చేయడానికి వచ్చాను. సండే అనేసరికి మనకి ధీమా వచ్చేస్తుంది, ఎలాగో సెలవే కదా, ఎప్పటికైనా చేసుకోవచ్చులే, మార్నింగ్ అంత హడావుడి ఎందుకు అనిపిస్తుంది. ఇక్కడ పచ్చిరొయ్యలు చేస్తున్నాను. ధ్రువంత్ వాళ్ళ తాతయ్య గారితో పాటు వెళ్ళి ఏవైనా నాన్ వెజ్ తెచ్చుకోమంటే పచ్చిరొయ్యలు తెచ్చుకున్నాడు. పచ్చిరొయ్యలు అయినా నేను మీడియం సైజ్ తెచ్చుకోమన్నాను, అవి అయితే నేను ఫ్రై చేయొచ్చు అనుకున్నాను.
పచ్చిరొయ్యలు పచ్చడైనా పెడదాం అనుకున్నాను, అదైతే ఒక 4 రోజులు వేసుకోవడానికి బాగుంటుంది అనుకున్నాను.
మొన్న ఒకసారి ఇవి తెచ్చుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు కూడా అవే తెచ్చుకున్నాడు. ఈ పచ్చిరొయ్యల్ని ధ్రువంతే ఇష్టంగా తింటాడు, ఇంట్లో ఇంకెవరో తినరు. మా హస్బెండ్కి కూడా పెద్ద నచ్చదండి ఇవి తింటే, తనకి త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేద్ది, అందుకే తను అసలు తినరు. జాస్విత ఏమో పడుకున్నట్టుగా పడుకుని మళ్ళీ వచ్చేస్తుందండి. తను నిద్రపోలేదు, మెలకు వచ్చేసింది. ఇక్కడ ఏదో మేము చేసేస్తున్నామని తను కూడా చూడడానికి వచ్చేసింది. ఈ ఫ్రాన్స్ చేస్తున్నాను కానీ బాబాయ్ వీటి కాళ్ళు అవి చాలా గట్టిగా గుచ్చుకుంటున్నాయి. పచ్చిరొయ్యలు అర కేజీ అంట, అర కేజీకి ఒక లెక్కగా అయితే వచ్చినాయి. వీటి పొట్టు అవి తీసేసాక చాలా తక్కువ అయిపోయినాయి. ధ్రువంత్ ఒక్కడికే వండుతాను ఈ కర్రీ, కానీ ఇవి కాళ్ళు మాత్రం నిజంగానే చాలా గట్టిగా గుచ్చుతున్నాయండి. అవి చనిపోయినా కూడా మనం పట్టుకొనివ్వట్లేదు. దాని పైన పొట్టు కూడా చాలా దలసరిగా ఉంది, వలవడం కష్టంగా అనిపించింది. ఈ ఫ్రాన్స్ చేసాక వాటి బుర్రలు కూడా నేను కొంచెం క్లీన్ చేశాను. అందులోని గట్టి గట్టిగా ఉన్నాయి అన్నీ తీసి శుభ్రం అన్నీ క్లీన్ చేసాను. వాటిని కూడా పులుసు పెట్టుకుంటారంట, నేనేమో అలా చేయలేదులేండి, మళ్ళీ ఎవరు తినరు. ఇవి గుడ్డు రొయ్యలండి, ఇందులో గుడ్లు కూడా ఉన్నాయి. అవంతా శుభ్రంగా క్లీన్ చేసి వంట అయితే స్టార్ట్ చేసాను. ఈ పక్కన రైస్ పెట్టేశానండి. ఈ సైడ్ అయితే మా హస్బెండ్కి ములక్కాడ కోడిగుడ్లు ఎగురు వండుతున్నాను. మూగిట్లో పసుపు వేసుకుని ఎగ్స్ అన్నీ వేపేసాను. ఈ ఎగ్స్లో ఒక ఎగ్కి చందమామ బయటకు వచ్చేసింది. ధ్రువంతని చూడమన్నాను, తను గట్టిగా అనేసినట్టున్నాడు. చందమామ బయటకు వచ్చేసిందని వెళ్ళిపోయాడు. ఈ ఎగ్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని అందులో ఉల్లిపాయలు అవి వేపేసుకుంటున్నాను. మాటలకి జాస్విత లేచేసింది కదా, మళ్ళీ తను పడుకోబెట్టి అప్పుడు వంట దగ్గరికి వచ్చేటప్పటికి లేట్ అయింది అనుకుంటే ఇంకా లేట్ అయింది.
అప్పుడైతే ఇంకా త్వర త్వరగా అయితే వంట చేసేస్తున్నాను. అన్నీ రెడీగానే ఉన్నాయండి. ఇంకా వంట చేసుకోవడం ఒకటే లేటు. ఆ సైడ్ అయితే ములక్కాడ కూరకైతే వండుతున్నాను కదా, ఈ సైడ్ అయితే ఇంకా ప్రాన్స్ కర్రీకి కూడా ఉల్లిపాయలు వేపేసుకుంటున్నాను.
కర్రీలో కూడా ములక్కాడలు వేయమన్నాడండి ధ్రువ, అందుకే వాడికి సగం ఉంచేసాను. మిగిలినవి కోడిగుడ్ల కూరలోకి అయితే వేసేస్తున్నాను. ములక్కాడ కర్రీలోకి ఇంకా మసాలా ఏమీ వేయట్లేదు. ఏవి వేయకుండా ఉత్తి కర్రీ అయితేనే బాగుంటుంది. పసుపు, ఉప్పు, కారం వేసేసుకుంటే సరిపోద్ది. ఆ కర్రీలో ఇంక వేరే మసాలా ఏమీ వేసుకున్నా బాగోదు. పచ్చిరొయ్యల కూరలో కూడా ఇంట్లో నూరిన మసాలా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి గరం మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా అయితే వేస్తున్నానండి. ఎగ్ కర్రీ అయితే వాటర్ పోసేస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ పోసుకుని మూత పెట్టేస్తాను. ములక్కాడ కర్రీ అయితే ఉడికిపోయింది. అందులో కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే కర్రీ టేస్టీ బాగుంటుందండి. ములక్కాడ కూర ఇంకా వంకాయ కూర ఇటువంటి వాటిల్లో కొన్ని మిల్క్ యాడ్ చేసుకుంటే గ్రేవీ వస్తుంది, కర్రీ కూడా రుచిగా ఉంటుంది. అందుకే ఒక్కొక్కసారి అయితే ఇలా వండుతాను. ప్రాన్స్ కర్రీలోకి ములక్కాడలు కూడా వేసేసుకున్న తర్వాత ప్రాన్స్ వేసేసుకోవాలి. ఇవి నేను డైరెక్ట్గానే వేసేస్తున్నానండి, తక్కువే ఉన్నాయి కదా, ఆగిలించట్లేదు, డైరెక్ట్గా కర్రీలోకి వేసేస్తున్నాను. వీటితో పాటు కొంచెం బుర్రలు కూడా నేను క్లీన్ చేశాను, అవి కూడా వేసేస్తానండి. టైగర్ ప్రాన్స్ మళ్ళీ కొంచెం పెద్దవే ఉన్నాయి. కర్రీ ఉడికిన తర్వాత నేను కూడా వేసుకున్నాను పచ్చిరొయ్యల కూరని. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీటి తలలు వేసాను కదా, అవి పీతల టేస్ట్ లాగా అనిపించింది, కొంచెం కరకరలాడుతూ ఉందండి. ఒకసారి ప్రాన్స్ అన్నీ కలిపేసుకుని మూత పెట్టేసాను. అందులో వాటర్ ఉంటుంది కదా, అదైతే బయటకు వస్తుంది. ఈ లోపల ఈ ఎగ్స్ కర్రీ కూడా ఉడికిపోయిందండి, ఆఫ్ చేసాను. ఇదిగోండి ఇలా అయింది. ఇందులో అయితే కొన్ని వాటర్ వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. కూడా సండే రోజున ఏం కర్రీ వండుకున్నారో ఇష్టమైతే కామెంట్ చేయండి. వీడియో లేటుగా పోస్ట్ చేయడం వల్ల లేటుగా అయితే అడుగుతున్నాను. అండి 15 నిమిషాల్లో అయితే కర్రీ కంప్లీట్గా ఉడికిపోద్ది.
కూర ఉడికే లోపల నేను కర్బూజా కట్ చేస్తున్నాను. ఈ కర్బూజాని జ్యూసే చేసేద్దును. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 1 గంట దాటేసింది. అమ్మో ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పి నేను పీసెస్ కిందే కట్ చేసేస్తున్నాను. వీటిని ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చు కదా పుచ్చకాయ ముక్కలాగా అని చెప్పి ఇలా చేస్తున్నాను. దీని మీద పంచదార చల్లుకోవచ్చండి, లేకపోతే డైరెక్ట్గానే తినేయచ్చు. నేనైతే పంచదార చల్లుతాను.
ఈ విత్తనాలనే కలెక్ట్ చేసుకోవచ్చు. వీటిని మనం మట్టిలో వేసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను ఆల్రెడీ వేసాను.
కర్బూజా ఇంకా పుచ్చకాయ కూడా వేసాను. రెండు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎప్పుడైనా ఖాళీ అయినప్పుడు మళ్ళీ విత్తనాలు వేస్తాను. ఇప్పుడు వరకు మధ్యాహ్నం వరకు వీడియో ఇదైతే నైట్ అండి. డిన్నర్లోకి మార్నింగ్ కొంచెం రైస్ మిగిలిపోతే ఇంకొంచెం రైస్కి యాడ్ చేసి మళ్ళీ వంట చేస్తున్నాను. ఆ రైస్ని అందులో ఉడుకుతున్న దాంట్లో వేసేస్తున్నాను. రెండు కలిపి అయితే వార్చేస్తాను. నేను చాలా వరకు ఇలానే చేస్తాను. మార్నింగ్ రైస్ మిగిలిపోతే అది ఇది కలిపి నైట్ రెండు కలిపి వార్చేస్తాను. కర్రీస్ అయితే ఇంక వండవలసిన అవసరం లేదు. మార్నింగ్ వండినయే కొన్ని మిగిలిపోయినాయి, అవైతే ఇంక నైట్కి సరిపోతాయి. పడుకునే ముందు గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేస్తానండి. కొంచెం మెస్సీగా ఉంటే ఇగ్నోర్ చేయండి. అంగన్వాడీలో ఎగ్స్ అవి ఇచ్చారు, అవి చూస్తున్నాను. ఈ లోపల రైస్ ఉడికిపోయింది. అది వార్చిన తర్వాత మీకు అంగన్వాడీలో ఇచ్చినవి ఏంటో చూపిస్తాను. అంగన్వాడీలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా ఐటమ్స్ అయితే ఇచ్చేవారు. తర్వాత తర్వాత అయితే డెలివరీ అయిపోయాక అవన్నీ ఆపేశారండి. కొన్ని ఐటమ్స్ అయితేనే ఇస్తున్నారు. రైస్ అయితే కుక్ అయిపోయిందండి, నేను వార్చేస్తాను. ధ్రువంత్ అడుగుతున్నాడు, ఫ్రిడ్జ్లోంచి వాటర్ వచ్చేస్తుంది అని చెప్తున్నాడు. నేను ఏంటి అని చెప్పి సడన్గా అయితే అలా చూస్తున్నాను. ఫ్రిడ్జ్ ఆఫ్ చేసానండి. అందులో వాటర్ ఐస్ గడ్డ ఉందా అది కరిగిపోద్దని ఆఫ్ చేశాను. అంగన్వాడీలో ఇలా ప్రతి నెల అయితే ఎగ్స్ ఇస్తున్నారు. ఈ ఎగ్స్ మీద ఇలా మార్క్ ఉంటుందండి. మంత్లీ అయితే 25 ఎగ్స్ అయితే ఇస్తారు. నేను జాస్వితకి ధ్రువంతికి కూడా ఇవే స్పెషల్గా వాళ్ళిద్దరికే పెడతాను. వాళ్ళకే జాస్వితకేమో ఆమ్లెట్ వేస్తాను, నార్మల్గా తిందో. ధ్రువంతికి అయితే ఎలా అయినా తింటాడండి. వాటితో పాటు 2 లీటర్స్ మిల్క్ ప్యాకెట్స్ని ఒక బాలామృతం పౌడర్ కూడా ఇస్తారు. ఈ బాలామృతం పౌడర్ అయితే చాలామంది యూజ్ చేసుకుంటున్నారు. కొంచెం మంది అయితే ఏం చేయాలో తెలియట్లేదు అంటున్నారు. నేనైతే అప్పుడప్పుడు జాస్వితకి పేరెక్స్లా తినిపిస్తాను. వీటిని లడ్డూల కింద కూడా చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు అయితే తీపట్ల కింద కూడా వేసి పెట్టడానికి ట్రై చేస్తాను. అలా తిందండి. ప్యారెక్స్గా అయితే ఎప్పుడైనా తింటుంది, కానీ తీపట్లుగా అయితే తక్కువే తింటుంది. టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. కాకపోతే ఈ బాలామృతం ప్లేస్లో ఇంకో ఐటమ్ అయినా ఇచ్చుంటే యూజ్ అవుతుందేమో బాగా అనిపిస్తుంది నాకు. ఈ పిండితో స్నాక్ ఐటమ్స్ కూడా చేస్తున్నారు. నేనైతే ఇప్పటివరకు ట్రై చేయలేదు. అయితే మా ఎగ్స్ డైలీ నేను ఇంట్లో అయితే ఎగ్స్ బాయిల్ అవుతాయండి. డైలీ ఆల్మోస్ట్ ఉడకపెడుతూ ఉంటాను.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.